అందరికీ నమస్కారం. అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథుని సన్నిధిలో మా గురువుగారైన బ్రహ్మానంద తీర్థస్వామి వారి సంకల్పంతో మేము నిర్మిస్తున్న కాశీలో సోనార్పురాలో నిర్మిస్తున్న బ్రహ్మస్వ భవనం ట్రస్టుకు వదాన్యులు, కాశీలో వాసం చేస్తూ నిరంతరం కూడా ధార్మిక చింతనతో కాశీఖండంలో కాశీలో ఎలా నివసించాలని ఉందో ఆ విధమైన జీవనాన్ని సాగించినటువంటి ధార్మికులు బ్రహ్మశ్రీ జొన్నలగడ్డ మేధా దక్షిణామూర్తి గారు, వారి ధర్మపత్ని కనకదుర్గమ్మ గారు. వారు కాశీవాసం చేస్తూ బ్రహ్మస్వభవనంతో ఒక అవినాభావ సంబంధం. ఆ రెండేళ్ల మా అనేక కార్యక్రమాల్లో వారితో పాటు అనేక మంది ధార్మికులు పాల్గొనేవారు. బ్రహ్మస్వభవనానికి ఏదైనా మేము కూడా సాయం అందిస్తాము, భాగస్వామ్యం అవుతామని మేధా దక్షిణామూర్తి గారు కూడా చాలాసార్లు మాతో కలిసినప్పుడు చెప్పారు. వారు దురదృష్టవశాత్తు కాశీ విశ్వనాథంలో వారు ఐక్యమయ్యారు ఇటీవలే. తర్వాత వారి ధర్మపత్ని అయిన కనకదుర్గమ్మ గారు, వారి కుమారులు, కుమార్తె, పరివారం అంతా కలిసి ఇంతకు ముందే వారు ఒక లక్ష రూపాయలు రెండు వాయిదాలుగా మాకు వదాన్యత ప్రకటించారు. ఇప్పుడు శ్రీ మేధా దక్షిణామూర్తి గారు జొన్నలగడ్డ గారి యొక్క స్మృత్యర్థం ఐదు లక్షల రూపాయలను బ్రహ్మస్వ భవనం ట్రస్టు భవన నిర్మాణం కోసం మేము వారి ఆశయంగా అందిస్తున్నామని కనకదుర్గమ్మ గారు వారి కుటుంబం అందరూ కలిసి నిర్ణయించి మాకు ఇవాళ చెక్కు అందజేశారు. వారికి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుని యొక్క సంపూర్ణ అనుగ్రహంతో పాటుగా వారి పరివారం అందరూ, వారి యొక్క అన్ని తరాల వాళ్ళు కూడా విశ్వనాథుని అనుగ్రహం కలగాలని, అందరూ సద్బుద్ధితో ధర్మ మార్గంతో ధర్మంగా ముందుకు వెళ్లాలని, భవిష్యత్తులో కూడా బ్రహ్మస్వ భవనం ట్రస్టు మనది, అది మనందరిది అనుకుని ఒక కుటుంబ వాతావరణంలో మనం అన్ని కార్యక్రమాలు చేసుకుందామని మీ అందరినీ ప్రార్థిస్తూ వారికి అన్ని విధాల ఆ విశ్వనాథుని యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాము. నమః పార్వతీపతే, హర హర మహాదేవ హర.